మూడు తరాల స్వతంత్ర సమరయోధుల కుటుంబంగా రాజమండ్రి నగరాన్ని పాలకోడేటి కుటుంబం ఎంతో ప్రభావితం చేసిందని ఆంధ్రకేసరి యువజన సమితి కన్వీనర్ మాదిరాజు శ్రీనివాస్ అన్నారు. ఆయన జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. నగరంలో వేలాది మంది ఖాతాదారులతో నడుస్తున్న ఇన్నీస్పేట కోఆపరేటివ్ బ్యాంకును పాలకోడేటి కుటుంబం వారే స్థాపించారని తెలిపారు. స్వతంత్ర సమరయోధులు పాలకోడేటి శ్యామలాంబ 123వ జయంతి కార్యక్రమం స్వాతంత్ర సమరయోధుల పార్కులో జరిగింది. సమితి పూర్వ అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాదిరాజు మాట్లాడుతూ ఒకేసారి 2 వార్డుల్లో గెలిచి కౌన్సిలర్లుగా పాలన అందించిన ఘనత కూడా ఆ కుటుంబానికే దక్కుతుందన్నారు. పాలకోడేటి 5వ తరం సభ్యులు శివేంద్ర, రమణ కుమారులు ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత్ వికాస్ పరిషత్ పూర్వ అధ్యక్షులు, పూర్వ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎస్ కృష్ణారావు, సమితి సభ్యుడు are Saibaba, Sunil, Gautam, బ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు ఎస్ జయకృష్ణ పాల్గొన్నారు.
మనం ఈ రోజుని ఏదైతే నగరంలో ప్రముఖంగా ఉన్న ఇన్నీస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ వ్యవస్థాపకులు ఈ కుటుంబం వాళ్ళే. గురుమూర్తి గారి ఇంట్లో ఆ బ్యాంకుని స్థాపించడం జరిగింది. ఈ రోజు ఓ నగరంలో ఒక ప్రముఖ బ్యాంక్, ఆ బ్యాంకు మనకి విరాజిల్లుతోంది. ఈ సందర్భంగా మనం ఆంధ్రకేసరి యువజన సమితి తరపున ఆ యొక్క సంఘజీవులకి మొత్తం ఒకరు రెండు కాదు, ఒక తరతరాలు, ఒక 5-6 తరాల వరకు ఉన్నారు.
పాలకోడేటి శ్యామలమ్మ గారు జయంతి జరుపుకుంటున్నాం. వారు సుమారు 123 సంవత్సరాల కిందట జన్మించిన మరి ఈ రోజు కూడా వారి జీవితాన్ని వారిని మనం స్మరించుకుంటూ ఉన్నామంటే వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు ఇన్నీస్పేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ గా స్థాపించబడి
ఇవాళ ఇన్నీస్పేట అంటేనే మనకి పాలకోటేశ్వరరావు గుర్తుంటారు. ఆ ఫ్యామిలీ అంతా కూడా. పద్మగారితో నాకు చాలా అనుబంధం. ఎందుకంటే ఏ సేవా కార్యక్రమాలు చేసినా కానీ వారి కుటుంబం అంతా కూడా ముందుండి కార్యక్రమాలకి పనిచేసేవారు. మరి అటువంటి కుటుంబంలో ఇవాళ బ్యాంక్ మెయిన్ ఇన్నీస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ అంటే మరి ఎంతమంది బతుకుతున్నారు ఇవాళ. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆ రోజు దాన్ని స్థాపించారు. చిన్నగా అలాంటిది ఆ మహనీయులు చేశారు కనుక ఇవాళ మన్నం చేసుకోవడానికి మనకి ఆంధ్రకేసరి యువజన సమితి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను.